హలో అండి, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అబ్బా కాకి కామ్గా ఉండు, సారీ అండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, మీకు వాయిస్ ఓవర్ ఇవ్వాలో కాకులను తరవాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. చూశారు కదా, ఈరోజు వచ్చేసి స్పెషల్ డే. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి, ఈ డ్రెస్ అయితే నాకు నిన్న మా వారైతే కొనిచ్చారు. ఇది వచ్చేసి ప్లెయిన్ చున్నీ అండి. నేను ఎప్పుడైనా టూ సైడ్స్ అయితే ఇలా వేసుకుంటాను. నాకు వచ్చేసి వన్ సైడ్ చున్నీ అయితే నచ్చదండి. ఏమైనా డ్రెస్ సెన్స్ మనం వేసుకుంటే డ్రెస్కి అందం రావాలి, కానీ డ్రెస్ ఎలా పడితే అలా వేసుకుంటే చూసేదానికి కూడా అంత పెద్ద అందంగా అయితే ఉండదు కదండి. ఏదైనా మనం నీట్గా వేసుకుంటే చూడాలనిపించే విధంగా అయితే నీట్గా డ్రెస్ సెన్స్ మనం మెయింటెనెన్స్ చేసామంటే చాలా బాగుంటుంది. ఎంత కాస్ట్లీ డ్రెస్ అయినా నార్మల్ డ్రెస్ అయినా మనం వేసుకునే దాంట్లో డ్రెస్కే అందం వచ్చేలాగైతే మనం వేసుకున్నామంటే చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది మా వారైతే నాకు ఇష్టపడి గోల్డ్ కలర్ డ్రెస్ అయితే కొనిచ్చారు. ఏమైనా వాళ్ళ ప్రేమతో ఏది తీసిచ్చినా మనకు చాలా బాగా నచ్చుతుంది కదండి. ఓకేనండి, ఆ ప్రేమ మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి.
కోటి చుక్కలు అష్ట దిక్కులు నిన్ను చూచు వేళ, నిండు ఆశలే రెండు కన్నులై చూస్తే నేరాలా, గానాలే మూగబోనా.
ఓకేనండి, చూసారు కదా వీడియో. చూడండి, ఇప్పుడు ఇంకో పిట్ట అయితే స్టార్ట్ చేసింది. నేనైతే ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వచ్చేసి మామూలుగా అయితే వాలంటైన్స్ డే అంటే ఇదివరకు అంతా లేదు కదా, ఇప్పుడైతే కొంచెం ట్రెండింగ్ అయిపోయింది. మా చిన్నప్పుడైతే మా అన్న వదిన వాళ్ళ పెళ్ళి రోజు కూడా ఈ రోజేనండి. వాళ్ళు వచ్చేసి ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ అండి. ఆ రోజు ఫిబ్రవరి ఫోర్టీన్ వాళ్ళ పెళ్ళి రోజు. అయితే అప్పుడైతే ఎవరికి ఏం తెలియదండి ఇలా వాలంటైన్స్ డే అని కూడా వాళ్ళకే తెలియదు అసలు. ఇప్పుడు ఏదైనా జనం బాగా అప్డేట్ అయిపోతున్నారు కదా. ఇదిగోండి, మా వారు నా పేరైతే చూసారు కదా, ఇలా టాటూ అయితే వేసుకున్నాడు. నాకు అస్సలు ఇష్టం లేదండి ఇలా టాటూలు వేసుకోవడం. ఆయన టాటూలు వేసుకోవాల్సింది చేతుల మీద మొహాల మీద కాదండి, మనసులో అయితే వేసుకోవాలి.
మెయిన్ భార్యాభర్తలు అన్నాక ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని సమానంగా స్వీకరించగలిగే ప్రేమ అయితే తప్పకుండా ఉండాలి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళకి మాత్రం మన కష్టాలు ఎన్నున్నా భరించే ఓపిక, సహనం మాత్రం ఖచ్చితంగా ఉండాలండి. ఇప్పుడైతే మరి భర్త సంపాదన సరిపోక పిల్లల్ని చూసుకోలేక రోడ్డున పడిన కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి కదా అండి. మనం ఇరుగు పొరుగు చూస్తూనే ఉంటాం కదా. ఒక్క రూపాయి సంపాదన అయితే పది రూపాయలు ఎదురు చూసేలాగైతే అస్సలు ఉండకూడదండి. ఏదేమైనా ఒక కుటుంబం బాగుండాలన్నా, వాళ్ళ పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలన్నా మెయిన్ మన ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది కదా అండి. ఓకేనండి, ఇప్పటికే చాలా మాట్లాడేశాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, మరిన్ని మంచి విషయాలు మాట్లాడుకునేదానికి ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.